Hi friends, welcome to my channel Palnadu Prayanam. చేపలు పట్టకపోయినప్పుడు ఆయిల్ లేకుండా నిప్పుల మీద ఎలా కాలుస్తారో అలా కాల్చి మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూడండి. నిప్పుల మీద ఎలా కాలుస్తానో, ఆ మెస్ కూడా ఇక్కడ దొరకదు కాబట్టి నేనే తయారు చేసి ఆ మంట మీద కాలుస్తాను. ఆ వీడియో చాలా చాలా బాగుంటది, ఫుల్గా చూడండి స్కిప్ చేయకుండా. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? పదండి ఫ్రెండ్స్. చేపలు మనం శుభ్రం చేసుకుందాము. ఎందుకంటే కాల్చే ముందు శుభ్రం చేసుకోవాలి. ఆ దాంట్లో ఉన్న పేగులు, ఆ రెక్కలు, జగ్గలు అన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ చేపలు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఇది ఒక్క చుక్క ఆయిల్ లేకుండా కాల్చుకుందాం, ఓకేనా? రండి, ఆగండి ఆగండి. ముందుగా మెస్ తయారు చేద్దాం, అది చూపిస్తాం మీకు చూడండి. కాలవటానికి కావాల్సిన మెస్ తయారు చేస్తాను, నా చేతులతో తయారు చేస్తాను చూడండి. చూసిన తర్వాత కింద మంట పెట్టి, పైన మెస్ పెట్టి, తర్వాత చేపలు పెట్టి, మసాలా పెట్టి దట్టించి బాగా కాలుద్దాం. ఓకే, పదండి మరి. వీటితో ఇప్పుడు నేను చేపను కాల్చడానికి మెస్ తయారు చేస్తాను. జాగ్రత్తగా చూసి నేర్చుకోండి, ఓకేనా? మా ఆవిడ ఇందాకలా మొహం ఏంది నల్లగా ఉంది నల్లగా ఉంది అంటుంది. వచ్చిన దగ్గర నుంచి మట్టి పని చేస్తున్నా ఇంటి దగ్గర, ఇంటి పని, అందుకే మొహం నల్లగా అయింది. మళ్ళీ ఒక పది రోజులు నీడ పుట్టునుంటే తెల్లగద్దులు అని చెప్పా. నిన్న దమ్ బిర్యానీ చేసి తిన్నావు బాగానే. ఫ్రెండ్స్ చూడండి, చేపని కాల్చడానికి మెస్ రెడీ చేశాను. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఏం చేయాలంటే చేపకి మసాలా రెడీ చేసుకుందాం. చేప మీద పుయ్యాలి కదా, మసాలా రెడీ చేసుకొని పొయ్యి మంట వేసుకొని దాని మీద ఇది పెట్టి ఇలా పెట్టేసి దీని మీద రెండు చేపలు పెట్టేసి కాల్ చేసుకుందాం. ఓకేనా? వెళ్ళిపోదాం మరి, పదండి మరి. ఫ్రెండ్స్, ఇలా శుభ్రం చేసుకోవాలి అన్నీ. ఏ వంటలోనైనా సరే మా ఆవిడ లేకుండా నేను ఏ పని చేయలేను. చేపల్ని శుభ్రం చేసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి. ఫ్రెండ్స్, ఇంత మీకు చెప్పలేదు కదా, మా ఇల్లు ఈరోజు పని చేస్తున్నారు, బెల్ట్ పోస్తున్నారు, మా ఇంటి పని చేస్తున్నారు. అది కూడా ఒకసారి మీకు చిన్న చిన్న బిట్టు చూపిస్తాను, ఒకసారి లుక్ అండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఇదే ఇల్లు నాది సొంతది, కష్టార్జితం కట్టుకుంటున్నాను, కొద్ది కొద్దిగా మిగిలించుకొని కట్టుకుంటున్న ఇల్లు ఇది. మనదా కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాను, బెల్ట్ పోస్తున్నారు చూడండి.
ఇదిగో ఇదే ఒక గది, ఒక హాలు, ఒక కిచెన్, ఒక వరండా, ఒక బాత్రూము, మెట్లు అండ్ పైది. మరి మనం ఇందాక మనం ఫిష్ చేస్తున్నాం కదా, దాంట్లో వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్? మనం చేపల్ని కాల్చుకునే ముందు చేపలకి మసాలా దట్టియాలి. మసాలా దట్టి దట్టియాలంటే ఘాట్లు పెట్టుకోవాలి. చేపకి ఇలా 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 చేప ఘాట్లు పెట్టుకోవాలి. ఆ ఘాట్లు పెట్టుకొని మసాలా దట్టించే ప్రాసెస్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మనం పొయ్యి ఘాట్లు పెట్టుకొని కాల్చుకునే ప్రాసెస్ చేసుకుందాం, ఓకేనా? ఇలా కోసుకోవాలి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కోడిగుడ్డు ఒకటి, కారం, కొద్ది సాల్ట్, ఇవన్నీ కోడిగుడ్లు వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట. అని కలుపుకోవాలి. అంటే
ఫిష్ మసాలా.
ఇదే మసాలాలోకి ఫిష్ కర్రీ మసాలా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. కొద్దిగా అల్లే ఎక్కువ వద్దు. ఇలా బాగా కలుపుకొని అంతా మిక్స్ అయ్యేలా కలుపుకొని మసాలా కలిపితే ఇలా వచ్చింది. ఇది తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా ఘాట్లు ఉన్నాయి కదా, ఇది చూపించి ఘాట్లలోకి, ఇదిగో ఈ ఘాటుల్లోకి ఇలా వెళ్ళాలి, లోపలికి వెళ్ళేలాగా శుభ్రంగా పూసుకోవాలి. ఇటు కూడా తిప్పుకొని ఇదిగో ఘాట్లు ఉన్నాయి కదా, ఈ ఘాట్లోకి వెళ్ళేలాగా ఇలా వెళ్ళేలాగా జాగ్రత్తగా పూసుకోవాలి. పూసుకునేటప్పుడు ముళ్ళు గుచ్చుకుంటే అలా కాకుండా జాగ్రత్తగా పూసుకోండి. ఇదిగో లోపల కూడా లోపల కూడా మనం తెచ్చుకొని అలా పూసుకోవాలి. ఇలా పూసుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుంటే ఈ మసాలా, ఉప్పు కారం మసాలా అంతా దీనికి పట్టిద్దనమాట.
ఉప్పు కారం అనేది మసాలా.
ఈ లోపల మనం పొయ్యిగడ్డలో మొత్తం సిద్ధం చేసుకుందాం. మొన్న లాస్ట్ వీడియోలో మనం పల్నాడు బిర్యానీ చేసాం కదా, ఆ వీడియో గాలి తెగ వచ్చింది పొయ్యిగడ్డలు పెట్టేటప్పుడు, అందుకనే సో ఫ్రెండ్స్ ఇదిగో ఇలా పట్టించుకొని చేపకి మసాలా అంతా ఇలా పట్టించుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు గరం మసాలా మొత్తం ఈ చేపకు పట్టిద్ది అనమాట. ఇదిగో ఇట్లా ముక్కలు ముక్కల్లోకి లోపల బాగా పెట్టుకోవాలి, ఇటు కూడా పెట్టుకోవాలి, ఓకేనా? ఇటు కూడా పెట్టుకున్న తర్వాత ఒక అరగంట సేపు దీన్ని పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం మసాలా మొత్తం దీన్ని పడుతుంది, ఇట్లా లోపల పట్టుకుంటుంది. అయితే దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనం ఏం చేద్దామంటే, మన లాస్ట్ వీడియోలో పల్నాడు బిర్యానీ వీడియోలో గాలి వచ్చి పొయ్యి గట్ల దగ్గర సరిగ్గా పొయ్యి మండలేదు. ఇప్పుడు మనం వెళ్ళి అలా లేట్ కాకుండా మనం వెళ్ళి పొయ్యి గడ్డలు సిద్ధం చేసుకొని చేపను కాల్చుకోవడానికి ఆ మెస్ ఒకటి తయారు చేసాం కదా, అది కడుక్కుందాం. శుభ్రంగా కడుక్కొని పొయ్యి గడ్డలు రెడీ చేసుకొని పొయ్యి మంట పెడదాం. కరెంటు పోయిందిలే, చెమటలు అదిగా పడుతున్నాయి. తుడుచుకుందాం అంటే మొహం అంతా మంట పుట్టిద్దామని చెప్పేసి దాని జోలు పోవట్లేదు. ఇది పక్కన పెడదాం, మూత పెట్టి పక్కన పెడదాం, ఓకేనా? మరి వెళ్దాం మరి, పదండి ఫ్రెండ్స్. మనమైతే మసాలా కలుపుకున్నాం చేపలకి. ఇప్పుడు మనం ఈ మెస్ కడుక్కుందాం, శుభ్రంగా కడుక్కొని అదిగో పొయ్యిగడ్డలు రెడీ చేసి చూడ ఒకసారి. పొయ్యిగడ్డలు ఎలా పోయి ఆగా కంగారు మాకు. ఫ్రెండ్స్, ఈ మెస్ని మంట మీద పెట్టాలి. మంట మీద పెట్టిన తర్వాత మనం చేపలు పెడదాం దాని మీద. అదే ఈ చేపలు చేపలు దాని మీద పెట్టాలి. చూడండి, కరివేపాకుని తీసుకొని దీంట్లో పెట్టా ఫ్లేవర్ కోసం. మసాలా తట్టేసిన చేపని పొయ్యి మీద పెడతా టేస్ట్ కోసం. అదే
ఒక గంట
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఎప్పుడన్నా చేపలకి వెళ్ళినప్పుడు సరదాగా అక్కడ ఏమి దొరకవు కాబట్టి ఇట్లా మంట వేసుకొని ఇలా కాల్చుకుని తింటాం అనమాట. ఇక్కడంటే మనం మసాలా దట్టించి అవి ఇవి వేసి కొంచెం చేసాం కాబట్టి ఇలా ఆగబడుతుంది. లేదంటే మామూలుగానే కట్టెలకి వచ్చి ఇట్లా ఆ జగ్గలు పీకేసి లోపల పేగులు తీసేసి ఇలా కాల్చుకొని తింటాం అనమాట. సో ఫ్రెండ్స్, ఒక పక్క అయితే కాలింది, రెండో పక్క తిప్పాను. తిప్పిన తర్వాత చర్మం దానికి అంటుకుంది అనమాట. ఎందుకంటే ఆయిల్ పోయలేదు కాబట్టి దానికి అంటుకుంది. లోపల కరివేపాకు కూడా కొంచెం బాగా మగ్గింది. ఆ స్మెల్ అయితే అర్థమవుతుంది, కరివేపాకు స్మెల్ చాలా బాగుంది అనమాట. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. సార్ టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది. నిప్పుల మీదే ఉంది అయినా సరే చూద్దాం. అచ్చం విజయవాడ బీఆర్టీసీ రోడ్లో నిప్పుల మీద కాల్చినట్టే ఉంది, సేమ్
కబాబ్
కబాబ్ లాగా ఉంది, ఫిష్ కబాబ్. మా వాళ్ళైతే దీని మీద లాగించేస్తున్నారు, ఎంత బాగుంది.
మీకు కూడా పట్టండి.
సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మీ ఊరు వచ్చినప్పుడు, సిటీ నుంచి మీ ఊరు వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. సో ఫ్రెండ్స్, చేపలు చాలా బాగా కాలాయి. ఇదిగో ఈ మెస్ తయారు చేసాం కదా, దీనివల్ల ఇంకా బాగా కాలాయి. సో ఫ్రెండ్స్, మా వీడియో, మా పల్లెటూరు వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ ప్రయోగం మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతకుముందు మేము కూడా ఇలా చేసాము, ట్రై చేసాము, ఇది చాలా సరదాగా ఉంటుంది అని చెప్పేసి మీకు నచ్చినట్లయితే, మీకు చెప్పాలనిపిస్తేనే అయినా సరే. ఇదిగో చాలా బాగా కాలింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి మీ ఊరు వెళ్ళినప్పుడు. ఇలా ఆ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంది. మసాలా అయితే ముక్క ముక్కగా చాలా బాగా పట్టింది. ఆల్మోస్ట్ చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోలో ఇంకో ఫుడ్ హోటల్కి వెళ్ళి మంచిగా షూట్ చేసుకొని మీకు చూపిస్తాను. అంతవరకు Palnadu Prayanam.